KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద గురువారం Tummalapalli Satyanarayana Bhupathi charitable trust chairman మరియు జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణతో పిరమాల స్తంభం ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకుని పిరమాల స్తంభం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పురస్కరించుకుని ఆలయం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో కమిటీ సభ్యులు అన్ని చర్యలు తీసుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏర్పాట్లను జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
ఓ వెనకాల వచ్చేవాడికి అవకాశం ఇవ్వండి. ఆ స్తంభం గజస్తంభం దగ్గర ఎవరెవరు దూరంగా ఉండండి. కదా ఏం పెట్టలేదు కాబట్టి మీరు దూరంగా ఉండాలి. తాడు పట్టుకున్న వాళ్ళు గట్టిగా పట్టుకోండి. తాడు పట్టుకున్న వారు గట్టిగా పట్టుకోండి. స్తంభం ముందు ఎవరు ఉండకండి, ఎవరు ఎవరు ఉండకండి. స్తంభం ముందు ఎవరు ఉండకండి.